అందరికీ నమస్కారం. Welcome to our channel. కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన గురించి మనందరికీ కూడా తెలుసు. ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల నిధులను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. మరి ఇరవై విడత నిధులను ఈ నెలలోనే మనకు విడుదల చేస్తున్నారు. అయితే దీనికి ఇంకా మనకు ప్రభుత్వం నుంచి కూడా ఇంకా మనకు ప్రకటన కూడా వచ్చింది ఇప్పుడు తాజాగా. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులు కనుక పొందినట్లయితే ఇరవై విడత నిధులు మంజూరుకు ముందుగానే మీరు కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా, ఈ పీఎం కిసాన్ మీకు వస్తుందా రాదా, మరి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది, మొత్తానికి ఏ తేదీ నుంచి ఈ పీఎం కిసాన్ సాయాన్ని అందించబోతుందనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. ముఖ్యంగా దేశవ్యాప్తంగా పది కోట్ల మంది రైతులకు ఈ పీఎం కిసాన్ అందుతూ ఉంటే ఒక్క మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోనే తెలంగాణలోనే మనకు కోటి మంది రైతులకు పైగా యొక్క పీఎం కిసాన్ అందుతూ ఉందన్నమాట. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మీకు ఇక్కడ నేను క్లారిటీగా అయితే తెలియజేస్తాను. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మొత్తానికి రైతులు ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. అలాగే అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలనే విషయాన్ని కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి పూర్తి సమాచారాన్ని తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిదో విడత నిధులు ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ఇరవై విడత నిధుల కోసం రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో లబ్ధిదారులు అవసరమైనటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసి తమ బెనిఫిషరీ స్టేటస్ను ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి పీఎం కిసాన్ ఇరవై విడత నిధుల విడుదలపై కేంద్ర ప్రభుత్వం కూడా ఈ నెల చివరన, అంటే ఈ నెల ఇరవై ఎనిమిది లేదా ముప్పైన ఖచ్చితంగా విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తూ ఉందన్నమాట. మరి ఇక్కడ మనకు రైతులందరికీ కూడా ఈ నెల చివరిలో ఖచ్చితంగా డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఈ పథకం కింద మీ పేరు మీద, అంటే మీరు అర్హులా కాదా, ఈ పథకానికి మీకు అర్హత ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలి. మరి ఈ పథకానికి అర్హత ఎలా ఉంటుంది అని చూస్తే ముఖ్యంగా రైతులకు చిన్న సన్నకారు రైతులై ఉండాలంటే ఐదు ఎకరాల లోపు భూమి కలిగి ఉండాలి. అయితే నెలకు పదివేల రూపాయలు అంతకంటే ఎక్కువ పెన్షన్ పొందే వారికి యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే మిగిలినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు చేసేవాళ్ళు కానీ, అలాగే మనకు డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ ఇట్లాంటి వారంతా రా వీళ్ళందరికీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ వర్తించదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా భూమి ఉన్నటువంటి రైతు కుటుంబానికి సంవత్సరానికి అంటే ఒకరికి మాత్రమే, కుటుంబంలో ఎంతమందికి భూమి ఉన్నా కూడా ఐదు ఎకరాల లోపు ఎంతమందికి ఉన్నా కూడా వారికి సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది. నాలుగు నెలలకు ఒక విడత రెండు వేల రూపాయల చొప్పున వాయిదాల్లో రైతులకైతే అందిస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటికీ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత నిధులు గత ఫిబ్రవరి నెలలో మనకు కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి ఫిబ్రవరిలో పంతొమ్మిదో విడత డబ్బులు పొందినటువంటి ప్రతి రైతుకు కూడా ఇప్పుడు ఇరవై విడత డబ్బులు అయితే అందబోతూ ఉన్నాయి. మరి పీఎం కిసాన్ పథకం ప్రయోజనం సరైన లబ్ధిదారులకు చేరేలా చూడటానికి ప్రభుత్వం ఈకేవైసీని తీసుకురావడం జరిగింది. మరి ఈకేవైసీ పూర్తి చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఈకేవైసీ కోసం మూడు పద్ధతులు అందుబాటులో ఉన్నాయి. ఒకటి మొబైల్ యాప్లో ఓటీపీ ఆధారిత పద్ధతి, రెండోది మీ సేవ లేదా సిఎస్సి సెంటర్లో వేలిముద్ర అనేది వేసి రెండో పద్ధతిలో ఈకేవైసీ చేయొచ్చు. ఇక మూడో చూసుకుంటే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా కూడా ఈ చేసుకోవచ్చు. లేదా పీఎం కిసాన్ యాప్లో ముఖ ఆధారిత అంటే ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఇక లబ్ధిదారులు మీ యొక్క వెబ్ల్యాండ్లో మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి కూడా ఆధార్ కార్డుతో లింక్ అనేది చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ కూడా మీరు లింక్ అనేది చేసుకోవాలి. మరి పీఎం కిసాన్లో మీరు ఉన్నారా లేదా, అంటే ఈ జాబితాలో మీరు ఉన్నారా లేదా అని చెప్పేసి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఈ యొక్క బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ స్టేటస్ పైన క్లిక్ చేసి మీరు లిస్ట్లో మీరు ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ లిస్ట్లో కనుక మీరు లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి లిస్ట్లో మీరు ఉన్నారా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ముఖ్యంగా ఈకేవైసీ అనేది తప్పనిసరి. ఈకేవైసీ లేకపోతే కనుక మీకు యొక్క డబ్బులు అనేది రాదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. ఈ యొక్క డబ్బులు రావాలంటే మీకు ఇవన్నీ కూడా తప్పనిసరి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి రైతులంతా కూడా ఇప్పటికే ఈకేవైసీ ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా ఏ రైతులైనా కూడా చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈ యొక్క ఈకేవైసీ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క పీఎం కిసాన్ అంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ డబ్బులు అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా అందుతూ ఉంటాయి. లేదా అని చెప్పి కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ లింక్ కాకుండా ఉంటే వెంటనే కూడా ఆధార్ అనేది లింక్ చేసుకోండి. ఎందుకంటే ఆధార్ లింక్ అయి ఉంటేనే మనకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆధార్ కనుక లింక్ లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే ఉండదు. కాబట్టి ఆధార్ అనేది లింక్ అయిందా లేదా అని చెప్పి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా రైతులందరికీ కూడా మనకు ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారు ఫార్మర్ ఐడి కూడా రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకొని, ఇప్పటికే చాలామంది రైతులు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా అయి ఉంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంది తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి మీరు తప్పకుండా ఇవన్నీ కూడా చేసుకున్నామా లేదా, ఇవన్నీ కూడా అయ్యాయా లేదా అని చెప్పేసి మరొకసారి చెక్ చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం మీకు చాలా క్లారిటీగా ఈ విషయాలన్నీ కూడా మనకు అందిస్తూ ఉందన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి ఈ నెల ఇరవై నాలుగు నుంచి అంటే మనకు రేపటి నుంచి మనకి డబ్బులు పడతాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం గతంలో చెప్పింది. కానీ మళ్ళీ కూడా ఇంకా అధికారికంగా మనకు పీఎం కిసాన్ వెబ్సైట్లో అప్డేట్ రాలేదు. కాబట్టి మనకి డబ్బులు ఇప్పట్లో పడే అవకాశం లేదు. ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి పీఎం కిసాన్ ఇరవై విడత మీకు రావాలి అంటే ఇవన్నీ కూడా ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి మీరు ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా, ఇవన్నీ కూడా మీకు అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా అయ్యి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప ఇవి కాకుండా ఉంటే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి, మీకు ఇవి అయ్యాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి రైతులకు ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఆదేశాలను జారీ చేస్తూ రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుంటూ వారికి ఒక పథకాల ద్వారా లబ్ధిని చేకూరుస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా ఇది మా చాలా మంచి అవకాశం. మరి రైతులు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి రైతులంతా కూడా తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక చేసుకుంటే మీకు డబ్బులు ఆగకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా అకౌంట్లోకి డబ్బులు వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలని చెప్పేసి మరొకసారి సిస్టమ్ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏపీలో ఉన్న రైతులకైతే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా మనకు రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే అందించబోతున్నాయి. ఒకటి చూసుకుంటే మనకు అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకం అన్నమాట. రెండో చూసుకుంటే మనకు పీఎం కిసాన్. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ ఈ రెండు పథకాల ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా అకౌంట్లోకి జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ విషయాలను స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటికే రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులంతా కూడా ఎదురు చూసినట్లుగానే మీకు యొక్క డబ్బులు వస్తున్నాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి మీకు ఎక్కడా కూడా ప్రాబ్లం అయితే లేదు, తప్పకుండా మీకు డబ్బులు వస్తాయి. ఏ రైతులు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదనమాట. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అందిస్తామని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులు ఎవరైతే ఉంటారో వారంతా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని పొందవచ్చు. మీకు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి సాయం అయితే అందుతుందని చెప్పి మరొకసారి స్పష్టం చేసింది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. మరి ఏపీలో ఉన్న రైతులకైతే ఏడు వేల రూపాయలు వస్తాయండి పీఎం కిసాన్ ఇరవై విడత ఎప్పుడు వస్తుందో అప్పుడు. తెలంగాణలో రైతులకు ఆల్రెడీ వానాకాలం రైతు భరోసా డబ్బులు పడుతున్నాయి కాబట్టి వారికి మనకు ఖచ్చితంగా ఈ విధంగా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి లిస్ట్లో కూడా లిస్ట్లో ఆల్రెడీ విడుదలయ్యాయి. లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా, లిస్ట్లో పేర్లు లేకపోతే ఏం చేయాలనేది కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. మరి ఆ వీడియోస్ అన్ని కూడా చూడండి. దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకుని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉండండి. మనకు ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా చాలా క్లారిటీగా ఈ విషయాన్ని మనకు స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు ఇచ్చాయి. మరి తప్పకుండా ఈ విధంగా చేసుకుని చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై విడతకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి.